మిత్రమా, ఎవరైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బ్రతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా ఎప్పుడు కూడా బ్రతకూడదు మిత్రమా. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు కదా, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎన్ని ఫలాలిచ్చినా చెట్టు గర్వపడదు, ఎంత ఉరికినా నీరు అలసిపోదు. కానీ ఎప్పుడు ఎలా చస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్తంత సంపాదించి తనంతట వాడు లేడని ఎగిరెగిరి పడతాడు మిత్రమా. కాదంటారా? రాని అవకాశాల కోసం చూడడం దురాశతత్వం, ఉన్న అవకాశాలను వదిలేసుకోవడం అలసత్వం, లేని అవకాశాలను సృష్టించుకోవడం నాయకత్వం మిత్రమా. నువ్వు పక్కనున్నప్పుడు ఇచ్చే విలువ కంటే నువ్వు లేనప్పుడు నీకు ఇచ్చే విలువే అవతల వాళ్ళ మనసులో నీ స్థానమేంటో తెలియచేస్తుంది. మనం బ్రతికుండంగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బ్రతుకున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. బ్రతికినన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బ్రతికేయడమే జీవితంలోని మాధుర్యం మిత్రమా. నీ వద్ద లేని దాన్ని నువ్వు పోగొట్టుకోలేవు. నీదు కాది అంటే నీది కాని దాన్ని నీ వద్ద ఎన్నడూ కూడా ఉంచుకోలేవు. నీ వద్ద ఉండాలని అనుకోని దాన్ని నువ్వు పట్టుకొని ఆపలేవు మిత్రమా. ఎవర్ని మన అని అనుకోవద్దు. మన ఇష్టాన్ని మన కష్టాన్ని వినలేని వాళ్ళు మన వాళ్ళు ఎలా అవుతారో చెప్పు మిత్రమా. సక్సెస్ అనేది ఊరికే ఎప్పుడు కూడా రాదు. దానికోసం కన్నీళ్ళు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకు గాయాలు కావాలి, గుండె మాటలకి ముక్కలవ్వాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి. ప్రతిక్షణం నీతో నువ్వు యుద్ధం చేయాలి మిత్రమా. మన పని మనం చేసుకుంటూ ఉన్నా సరే మనల్ని బాధించేవారు, విమర్శించేవారు ఉంటారు. కానీ మనం ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. ఆటలో గోల చేసేది ప్రేక్షకులే కానీ ఆటగాళ్ళు కాదు మిత్రమా. నేటి మనిషి ఎలా ఉన్నాడంటే సమయాన్ని బట్టి మాటను, అవసరాన్ని బట్టి ఆటను, సందర్భాన్ని బట్టి నటనను పండించగల బహుముఖ ప్రజ్ఞాశాలిలా ఉన్నాడు. అవునా మిత్రమా? రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి అని అనుకుంటాము. కానీ నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది మిత్రమా. నమ్మి మోసపోవడం నీ అమాయకత్వం కాదు. నమ్మిన వాళ్ళని మోసం చేయడం వారిని దిగజారుడుతనం అంటారు. వారు ఎన్ని మెట్లు దిగితే మీరు అంత ఎత్తుకు ఎదిగినట్టే మిత్రమా. అర్థం చేసుకోవాలనే ఆలోచన అవతల వాళ్ళకి లేనప్పుడు మన మనసు పడుతున్న బాధ వాళ్ళకి ఎంతగా చెప్పినా సరే వ్యర్థమే కదా. అర్థం చేసుకునే వాళ్ళకి ఏమీ చెప్పకపోయినా సరే అర్థమవుతుంది. అర్థం చేసుకునే అంటే అర్థం చేసుకోలేని వాళ్ళకి నీవు మాట్లాడిన ప్రతి మాట కూడా అపార్థం అవుతుంది మిత్రమా.
మనం ఎవరికైతే ఎక్కువగా విలువనిస్తామో వాళ్ళ దృష్టిలో మనం చాలా చీప్గా కనిపిస్తాము. ఎందుకంటే అన్నింటికీ మనమే ఎక్కువగా రియాక్ట్ అవుతాం కదా. అందుకే మిత్రమా, ఆరోగ్యం అనేది మందులతో రాదు. అది ఎప్పుడు కూడా మనశ్శాంతితోనూ నవ్వుతూ ఉండడం ద్వారానూ, ఉన్నదానితో సంతృప్తి పడ్డం వల్ల, ఇతరులకు నీ ప్రేమను పంచి ఇవ్వడం ద్వారాను లభిస్తుంది మిత్రమా. అవునా? ఎప్పుడు కూడా అందరిలో గొప్పగా ఉండాలని ప్రయత్నించుకో. అందరికీ ఉపయోగపడేలా ఉండడానికి ప్రయత్నించు. గొప్పతనం వాటంతటదే వస్తుంది మిత్రమా. ఆరోగ్యంగా ఉండే శరీరం, ప్రశాంతంగా ఉండే మనసు, ప్రేమ నిండిన గృహం, ఇవన్నీ కొందామంటే దొరికేవి కాదు. నీవు నీ సత్ప్రవర్తనతో సంపాదించుకోవాల్సిందే. ఎవరికి నచ్చినా నచ్చకున్నా పెద్దగా వచ్చే నష్టం ఏమీ లేదు. మనం నచ్చేలా మెప్పించాల్సింది ఆ భగవంతుణ్ణి మాత్రమే మిత్రమా. కాబట్టి చేసే పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూనే ఉంటారు అన్న స్పృహతో చేస్తూ పోతే చేసే ప్రతి పని దైవారాధనగా మారుతుంది. కాలంతో పాటు మౌనంగా ఉండు చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు పలకరిస్తే గాని పలకని బంధాలేవో, నీ పలుకు కోసం ఎదురు చూసే బంధాలేవో. అర్థమైందనుకుంటా. నేటి వాస్తవం చెప్పన మిత్రమా, ఇల్లు కట్టే మేస్త్రికి సరైన ఇల్లు ఉండదు. పంట పండించే రైతుకి సరైన గిట్టుబాటు ఉండదు. పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడికి సరైన ఉపాధి ఉండదు. కష్టపడి పనిచేసే కూలీలకు సరైన కూడు కూడా ఉండదు మిత్రమా. ఇష్టపడి చదివే విద్యార్థికి సరైన ఉద్యోగం కూడా ఉండదు. ఏసీలో కూర్చునే సాఫ్ట్వేర్కి సరైన విశ్రాంతి ఉండదు మిత్రమా. డబ్బు కోసం ఓటు వేసే ప్రజలకి సరైన నాయకుడు ఉండడు. సమస్యలతో బ్రతికే సామాన్యుడికి సరైన దారి కనిపించదు. నిజాయితీగా ఉండే తనువుకి సరైన తోడు దొరకదు మిత్రమా. మానవత్వంతో ఉండే మనిషికి సరైన సాయం అస్సలు దొరకదు. ప్రాణంగా ప్రేమించే ప్రేమికులకి సరైన ప్రేమ దొరకదు మిత్రమా. అర్థమైందనుకుంటా. కర్ణుణ్ణి మోసం చేసిన జ్ఞానం, ధృతరాష్ట్రుని మోసం చేసిన స్థానం, దుర్యోధుణ్ణి మోసం చేసిన సంపద అతనికి సరైన సమయంలో పనిచేయలేదు మిత్రమా. దాని అర్థం ఏంటో తెలుసా? జీవితంలో ఎవరినైనా మోసం చేయడం ద్వారా పొందింది ఏదైనా సరే, అది పదవి, అధికారం, డబ్బు లేదా సమాజంలో పలుకుబడి, ఇలా ఏదైనా సరే శాపానికి గురవుతుంది మిత్రమా, మరియు నాశనం చేస్తుంది. మహాభారత యుద్ధంలో కర్ణుడు నేలకూలాడు. అతను చేసిన దాన ధర్మాలు మరణాన్ని అతని దగ్గరకు రానివ్వడం లేదు. అది గ్రహించిన శ్రీకృష్ణుడు, కర్ణ, ఇన్నాళ్ళు నువ్వు దానం చేయగా నీకు లభించిన పుణ్యం నాకు దానంగా ఇవ్వవా అని అడిగాడు. కర్ణుడు ఆనందంగా ఇచ్చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి కర్ణుడు, నాకు ఇంకో జన్మ వద్దు. ఒకవేళ ఇంకో జన్మ అంటూ ఉంటే ఎవరు ఏమడిగినా లేదనకుండా సహాయం చేయగలిగే హృదయం ఇవ్వు అన్నాడు.
ముక్తి కోసం దైవ దర్శనాలు అక్కర్లేదు మిత్రమా. నలుగురికి సహాయం చేసే గుణముంటే ఆ దేవుడే దిగివచ్చి నిన్ను ఆలింగనం చేసుకుంటాడు మిత్రమా. అనే నోళ్లకు భయపడుతూ కూర్చుంటే అర్హత లేనివాడు కూడా నాలుగు అని చూపిస్తాడు. ఓసారి అడ్డం తిరిగి చూడు మిత్రమా, నీకు అడ్డెవరొస్తారో అది కూడా చూసుకో. నీ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. రెండింటినీ సంపాదిస్తే అఖండమైన ఆనందం నీ సొంతమవుతుంది మిత్రమా. మనం ఎదిగితే మొదట ఓర్వలేని వారు మన రక్త సంబంధికులే. మనం కష్టాలతో ఉంటే మొదట సంతోషపడేవాళ్ళు మన రక్త సంబంధికులే మిత్రమా. కాదంటారా? పడిపోవడం, పైకి లేవడం, నీకు టైం రావడం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవడం, ఇవి అందరి కథలో ఒక భాగమే. వాటన్నిటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకో మిత్రమా. ఏం జరిగినా సరే తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకో. ఎదుటి వారిలో నువ్వు వెతుక్కునే సంతోషం కేవలం అంటే కేవలం తాత్కాలికం. నీలో నువ్వు వెతుక్కునే సంతోషమే శాశ్వత మిత్రమా. నీవు ఏది చేయాలనుకుంటే అదే చెయ్యు, కానీ ఆశతో చేయకు, అహంతో చేయకు, పగతో చేయకు, సిగ్గుపడేలా చేయకు. ప్రేమతో చెయ్యు, కరుణతో చెయ్యు, మానవత్వంతో చెయ్యు, అంకిత భావంతో చేయి మిత్రమా. మిత్రమా, ఒక స్త్రీ చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తుందంటే అది పొరపాటు కాదు, ఆమె అలవాటు. ఆమె మారుతుందని అవకాశం ఇవ్వడమే మగాడు చేసే అతిపెద్ద పొరపాటు మిత్రమా. జీవితంలో మోసపోయిన ఆడదానికైనా చోటివ్వు, కానీ జీవితాన్ని లెక్క చేయకుండా అన్నింటినీ తెగించిన ఆడదానికి చోటిస్తే ఏదో ఒక రోజు అది నిన్ను ముంచేస్తుంది. ఒక ఆడదాని వైపు ఆశగా చూసే మగాడ ఆశ తీరుతుందో లేదో తెలియదు, కానీ ఒక మగాడి వైపు మోహంతో చూసే ఆడదాని మోహం మాత్రం ఖచ్చితంగా తీరుతుంది. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.